Hi friends, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి గోంగూర పచ్చడి అనేది ఈజీ అండ్ టేస్టీగా ఏ విధంగా చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటానండి. దానికోసం ఒక పెద్ద కట్ట గోంగూర అయితే తీసుకొని ఈ విధంగా కాడలు లేకుండా కోసుకొని ఒకటికి రెండు సార్లు బాగా వాటర్లో ఈ విధంగా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఒక నాలుగు టమాటోస్ అలాగే పది నుంచి పదిహేను పచ్చిమిర్చి కూడా తీసుకొని నేనైతే ఇక్కడ కుక్కర్లో ఉడికిస్తున్నాను అనమాట గోంగూర. సో ఆ విధంగా టమాటో పచ్చిమిర్చి తీసుకున్న తర్వాత ఈ విధంగా గోంగూర అయితే వాష్ చేసుకొని కుక్కర్లో పెట్టేసి మూత పెట్టి టూ విజిల్స్ వచ్చే వరకు ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇందులో వాటర్ మరి మనకి పులుపు ఎక్కువగా ఉంటుంది అనుకుంటే ఇష్టపడిన వాళ్ళు వాటర్ పక్కకు తీసేయచ్చు. ఆ విధంగా కొంచెం పక్కకు తీసేసుకొని రుచికి సరిపడా రాళ్ళ ఉప్పు అయితే ఇక్కడ వేసుకొని ఈ విధంగా పప్పు గుత్తితో అయితే వెనుపుకోవాలి. ఈ విధంగా వెనుపుకొని పక్కన వేరే గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ అయితే పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని మనం పోపుకి ఏవైతే వేసుకుంటామో అవన్నీ మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి అన్నీ విధంగా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని మనం తీసి పెట్టుకొని పెట్టుకున్న గోంగూరలు అయితే యాడ్ చేసుకోవడమేనండి. మనకి ఇక్కడ ఉల్లిపాయ అనేది ఎక్కువగా ఫ్రై అవ్వకూడదనమాట. నేను అందుకే ఇక్కడ లాస్ట్లో వేసాను. పోపు పెట్టినప్పుడు ఈ విధంగా పచ్చి పచ్చిగా ఉంటే మనము తినేటప్పుడు ఆ పంటి కింద పడుతూ ఉల్లిపాయ ముక్క అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, పుల్ల పుల్లగా కారం కారంగా గోంగూర పచ్చడి నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. Thank you.